హలో అండి, మాదైతే ఇవాళ పచ్చి చేపల కూర. చిన్నవి గింత గింతవి మధ్యలో ముక్కలు చేసినాం. ఇక అడిగే వరకే గంట రెండు గంటలు పట్టింది అన్ని బొత్తలు కోసి సాఫ్ చేసేసరికి. చేపల కూర వండుతాను నేనైతే ఇవాళ. నూనె అయితే పొయ్యి మీద పెట్టుకున్నా. పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు కోసిన, కొంచెం కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి,
అన్నయ్య దా మమ్మీ.
ఒక మూడు టమాటాలు,
తొందరగా కావచ్చు వెల్లిపాయలు అల్లం రైస్లో కడతాను. లాస్ట్ సుజాత ఇద్దరు కలిసి ఆమె ఇంటి ముంగట.
కొన్ని పేస్ట్ కోసం ఉల్లిగడ్డలు తీస్తాను పేస్ట్ పట్టేయడానికి. ఒక రెండు ఉల్లిగడ్డల మందం, కొంచెం అల్లం పేస్ట్ తాలింపుకు. ఇప్పుడు కోసి పెట్టుకున్న కొత్తిమీర తాలింపుకి.
నేను రెండున్నర పెడతాను మరి.
రైస్ కుక్కర్ లేదా? రైస్ కుక్కర్లో పెట్టు.
రైస్ కుక్కర్లో ఎందుకు? అన్నం ఎట్లా మిగులుతుంది?
ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇందులోనే కొంచెం పసుపు సరిపడా.
కుక్కర్లో చేరు.
ఇప్పుడు కారపొడి, కిలోన్నర చేపలు. ఇప్పుడు కొంచెం అంత చింతపండు, ఒక చిన్న ఉల్లిగడ్డ సైజు. చేపల కూర వండే విధానం నేనైతే పెడతాను. మరి మీరు ఎట్లా వండుతారో పెట్టండి, నేర్చుకుంటా నేను కూడా. కొంచెం చింతపులుసు, ఆ గుజ్జు అంతా ఉడికేదాకా. సరిపడా ఉప్పు, గరం మసాలా,
నానమ్మ, నానమ్మకు చూపిపో ఎట్లున్నదని అడుగు.
కొంచెం మెంతుల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం పచ్చి అల్లం పేస్టు. ఇప్పుడు చేపలను వేసుకుందాం.
అమ్మ
నేనేం పని చేసాను?
అన్ని పనులు చేసే ఉన్నాం. ఇప్పుడు చేపలు వేసి కలుపుతున్నాం.
మొత్తం అయితే కలిపిన ఉప్పు కారం అంతా ముక్కకు పట్టినాక వాటర్ పోసుకుందాం.
చార్జ్ మంచిగా అయితే
సరిపడా వాటర్ పోసిన. ఇప్పుడు తీసుకున్న ఉల్లిగడ్డ నూనెలో కాల్చి తీసిన ఉల్లిగడ్డ పేస్ట్ పట్టిన ఉల్లిగడ్డ పేస్ట్ మొత్తం అందులోనే వేసి కలిపి మూత పెట్టుకుందాం. చేప తుక్కు తుక్కు కలప కాకుండా కలుపుకోవాలండి. గాయంటే ఒక పక్కకు పెట్టి అడుక్కోనిచ్చి అడుగు నుంచి మంచిగా సందులకి గెలిపితే చేప ముక్క తుక్కు కాకుండా ఉంటుంది. ఇట్లా అవి చిన్న చేపలైనా కూడా తుక్కు కావు. మాదైతే చేపల కూర అయింది. బాయ్ అండి. వైట్ అన్నం చేపల కూర.